బద్వేల్ మండలం తొట్టగారిపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని తొట్టిగారిపల్లె మరియు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం చింతల చెరువు నందు ప్రపంచ జనాభా దినోత్సవం మరియు డ్రై డే ఫ్రైడే జరపడం అయింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జి రమేష్ కుమార్ మరియు జె వినయ్ కుమార్ మాట్లాడుతూ జూలై 11వ తారీఖున ప్రతి సంవత్సరం జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాం. జనాభా దినోత్సవ సందర్భంగా పురస్కరించుకుని జనాభా పెరుగుదల వలన కలిగే ఆర్థిక మరియు వనరుల కష్టాలు, నష్టాలను గురించి వివరించడమైంది. ఈ కార్యక్రమంలో ఆడపిల్లలకు సరైన వయసులో పెళ్లి చేయాలని, ఆడపిల్ల తల్లి కావడానికి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే తల్లి కావాలని కోరుకోవాలి. అప్పుడే తల్లి బిడ్డ యొక్క ఆరోగ్యంగా ఉంటారని, మరి చిన్న వయసులో వివాహం చేయటం ఉన్న చట్టరీత్యా నేరమని, అందుకు ఆడపిల్ల తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేయకూడదని, బాల్య వివాహాల వలన కలిగే కష్టాలు, నష్టాలను గురించి వివరించారు. ఆడపిల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యకరంగా బాగున్నప్పుడే బిడ్డకు మంచి జన్మనిస్తుందని, అప్పుడే ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉంటుందని వివరించారు. ప్రతి తల్లి బిడ్డకు మధ్య ఎడమ పాటించాలని మరియు మొదటి బిడ్డ బడికి పోయాక రెండో బిడ్డ రావాలి ఒడికి అని, అప్పుడే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని అక్కడ వారికి ఆరోగ్య బోధన చేశారు. ప్రపంచంలో బాల్య వివాహాలను ప్రతి ఒక్కరూ అరికట్టాలని, బాల్య వివాహాలు చేస్తే చట్టరీత్యా కలిగే దుష్పరిణామాలను తల్లిదండ్రులకు మరియు ప్రజలకు అవగాహన కల్పించాలని ఆరోగ్య సిబ్బందికి సలహాలు, సూచనలు ఇవ్వడమైంది. ఈ కార్యక్రమంలో sub unit officer T Narasimha Reddy మాట్లాడుతూ వాతావరణ మార్పుల కారణంగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, విరోచనాలు, వాంతులయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్య సిబ్బంది మరియు ఆశ గ్రామాల్లో తిరిగి అంటువ్యాధులు వచ్చే కష్ట నష్టాలను గురించి మరియు వాటిని రాకుండా చూసుకోవాలని పేర్కొనడమైంది. ఈ కార్యక్రమంలో deputy health education officer B Vengaiah మాట్లాడుతూ ప్రతి విద్యార్థిని విద్యార్థులు భోజనం ముందు, భోజనం తర్వాత, బహిర్గ భూమి వెళ్ళినప్పుడు చేతులు శుభ్రం చేసుకోవాలని, ప్రతి బేస్తవారం రక్తహీనతకు ఐరన్ మాత్రలు మింగాలని, మంచి పౌష్టికాహారం తీసుకోవాలని ఆరోగ్య విద్య ద్వారా తెలియజేయడమైంది. స్కూల్ పిల్లలు మరియు ఆరోగ్య సిబ్బందితో ప్రపంచ జనాభా దినోత్సవం ప్రతిజ్ఞ మరియు ర్యాలీలు, సమావేశాలు చేయించారు.
జనాభా నిరోధిస్తాం.
ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ప్రపంచ దినోత్సవం జూలై 11 ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తొట్టిగారిపల్లిలో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా జనాభా అరికట్టడంలో స్పేసింగ్ మెథడ్స్తో పాటు ముఖ్యంగా ఇప్పుడు దీనికి సంబంధించి అయితే పునరుత్పత్తి ఆరోగ్యము, అలాగే మాతృత్వ ఆరోగ్యము, అలాగే చిన్నపిల్లల సంక్షేమం గురించి ఎక్కువగా మనం ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఉన్నటువంటి జనాభాను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. అందువల్ల ఈ మెటర్నల్ డెత్స్ కానీ ఇన్ఫాంట్ డెత్స్ కానీ జరగకుండా మనము అన్ని సేవలను అందించేదానికి ఈ ప్రపంచ దినోత్సవ సందర్భంగా మనము ముందుండాలని చెప్పి కోరుకుంటూ.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా మనం ఇప్పుడు ఈ నెల ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే సరైన వయసులో బిడ్డ బిడ్డ ఎడముకు సంబంధించిన థీమ్ ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది. ఈ థీమ్లో ముఖ్యంగా మన ప్రభుత్వ ఆసుపత్రులలో బాస్కెట్ ఆఫ్ చాయిస్ అని ఉంటుంది, కాంట్రాసెప్షన్ బాస్కెట్ ఆఫ్ చాయిస్. ఏ విధంగా ఈ నియంత్రణ పద్ధతులు, ఇది ఓసిపి పిల్స్ కావచ్చు, లేకపోతే బ్యారియర్ మెథడ్స్ కావచ్చు, లేకపోతే ఐయుడీలు కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఉచితంగానే మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని యూటిలైజ్ చేసుకొని మన ప్రపంచ జనాభాలో కంట్రోల్లో మనకు భాగంగా అందరూ భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను.
అందరికీ ప్రపంచ జనాభా దినోత్సవ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మనము గర్భవతులను ఎప్పుడంటే వాళ్ళకి ఏ స్పేసింగ్ మెథడ్స్ ఎలా మనము ఇవ్వాలి, అంటే ఏమేమి మెథడ్స్ చెప్పాలి అనేటువంటి విషయాన్ని ప్రజల్లో మంచి అవగాహన తీసుకొని రావాలి. అటువంటప్పుడే మనము జనాభా నియంత్రణ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది విలేజెస్లో స్పేసింగ్ మెథడ్స్ యొక్క ఆవశ్యకత తెలియక సరిగా దాన్ని పాటించక అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్కు రావడం అనేది చాలా మనం గుర్తిస్తున్నాము. అలాగనే కొంతమంది 3 సార్లు గర్భవతులైన తర్వాత కూడా వాళ్ళకి ఆ విషయం తెలియక అట్లే మళ్ళీ నాలుగోసారి గర్భవతి పొరపాటున జరిగింది సార్ అని చెప్పేదానికి అంటే చాలామంది అట్లా వస్తున్నారు. సో కాబట్టి ఫస్ట్ వాళ్ళలో ఆ స్పేసింగ్ మెథడ్స్ గురించి, అలాగే స్టెరిలైజేషన్ మెథడ్స్ గురించి వాళ్ళందరికీ అవగాహన కల్పించి మన జనాభా నియంత్రణకు తోడ్పాటు అందించాలని కోరుతున్నాను.
ఎటు పక్కనుంటావు, చిటుకునా కాటేసి చటుకునా పోతావు, ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే, ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి ఎంత వారినైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఒక్క కాటుతోటి ఎంత వారినైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి మలేరియా తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు, ఒక్క కాటుతోటి మలేరియా తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్క నుంటావు, చిటుకునా కాటేసి చటుకునా పోతావు. ఒక్క తోటి డెంగ్యూను తెస్తావు, ఒక్క కాటు తోటి చికున్గున్యా తెస్తావు. ఒక్క కాటు తోటి డెంగ్యూను తెస్తావు, ఒక్క కాటు తోటి చికున్గున్యా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమ, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్క నుంటావు, చిటుకున కాటేసి చటుకున పోతావు. ఒక్క కాటు తోటి మెదడువాపు తెస్తావు, ఒక్క కాటు తోటి ఫైలేరియా తెస్తావు. ఒక్క కాటు తోటి మెదడువాపు తెస్తావు, ఒక్క కాటు తోటి ఫైలేరియా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమ, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్క నుంటావు, చిటుకున కాటేసి చటుకున పోతావు. ఎంత కంత్రి దానివే ఓ దోమ, నీవు ఎంత కంత్రి దానివే. Thank you.